THANKS FOR JOINING US. ఫ్రెండ్స్ ఈ గోవు నేను వాకింగ్కి వెళ్తున్నప్పుడు కనిపించింది చాలా క్యూట్గా ఉంది ఇక్కడ ప్రజెంట్ నేను తుళ్ళూరు మండలం అయినవోలు అనే ప్రాంతంలో ఉంటున్నాను అనమాట గోవులు ఎక్కువగా ఉంటాయి గోవులు అంటే ఇష్టపడేవారు ఈ వీడియోని లైక్ చేయండి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి థ్యాంక్ యూ ఆల్ చెరువు చెరువు చుట్టూ చెట్లు చాలా బ్యూటిఫుల్ ప్లేస్ చిన్ని పల్లెటూరు